మహారాష్ట్ర బారామతి నుండి లైవ్ దృశ్యాలు చూస్తున్నాం. ఘటన జరిగిన ప్రదేశం ఎంత భీతావహంగా ఉందో మనం చూస్తే అర్థమవుతుంది. ఇంకా అక్కడ ప్రస్తుతం ప్లేన్ ఇంకా దట్టమైన పొగలు దాని నుండి వస్తూనే ఉన్నాయి. ఇంకా సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నాయి. అక్కడ వచ్చిన క్లూస్ టీమ్ అక్కడ ప్రస్తుతం క్లూస్ని సంపాదించే పనిలో ఉంది. ఈ ఘటనకి కారణం ఏంటి, ఏమై ఉండొచ్చు అన్న విషయం తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నారు. మరోవైపు బ్లాక్ బాక్స్ దొరికితేనే ఈ ఘటనకి కారణం ఏంటి అన్న విషయం తెలుస్తుంది. మరోవైపు మనం దృశ్యాల్లో చూస్తున్నాము, కేవలం ఆ ప్లేన్ టెయిల్ ఎండ్ తప్ప ఎలాంటి అసలు అది ప్లేన్ నామరూపాలు లేకుండా పోయిన దృశ్యాన్ని చూస్తున్నాం. మరోవైపు అజిత్ పవార్ మరణాన్ని ఊహించుకోలేకపోతున్నారు బారామతి జిల్లా ప్రజలు, అక్కడి స్థానిక నేతలు. ఈరోజు ఆయన, ఈరోజే కాదు, గత కొన్ని రోజుల నుండి జిల్లా పరిషత్ ఎన్నికల నేపథ్యంలో చాలా బిజీ స్కెడ్యూల్ ఉంది ఆయనది. బారామతిలో ఈరోజు భారీ బహిరంగ సభకి ఆయన హాజరైన తర్వాత మరో 2-3 సభలు కూడా ఉన్నాయి. ఆ తర్వాతే ఆయన తిరిగి వెళ్లాల్సి ఉంది. కానీ ఈలోపే ఈ దుర్ఘటన జరిగింది. రైట్, ఈ ప్లేన్ క్రాషెస్ ఈ మధ్య సర్వసాధారణమైపోయింది. అది ప్రముఖులే కావచ్చు, లేకపోతే చిన్న చిన్న ప్లేన్స్ కూడా ఇలా అంటే ఇలాంటి ఘటనలు జరుగుతూ ఉండడం నిజంగా దురదృష్టకరం. ఈ సమస్యకు కారణం ఏంటి, ఎక్కడ లోపం జరుగుతుంది? ఫ్లైటెక్ ఏవియేషన్ నుండి మమత మనతో లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. ఆ మమత గారు, ఇది డబుల్ ఇంజిన్ చార్టర్డ్ ఫ్లైట్ అంటున్నారు, అంటే ప్రమాదానికి చాలా తక్కువ ఆస్కారం ఉండాలి. కానీ ఈ దుర్ఘటనకి ఇప్పుడు ఏం కారణమై ఉండొచ్చని అనుకుంటున్నారు?
ఇంకా కారణాలు ఏమి తెలియదండి. ఇప్పుడు this is a very good aircraft, Lear jet అని. It's very nice jet aircraft with twin engine అనమాట. అండ్ కారణం అయితే ఇంకా ఏమీ తెలియదు, because it just happened and we're also not aware of it. Me media వల్లనే మేము చూస్తున్నాం న్యూస్ ఏమున్నదో. So it will take some time for us to understand, but very unfortunately it has gone into pieces, completely shattered అనమాట, and no survival in that.
Right Mamata గారు, ఇప్పుడు యూజువల్లీ ఒక ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు ఒక చెక్ లిస్ట్ ఉంటుంది. ఆ చెక్ లిస్ట్ అంతా చెక్ చేసిన తర్వాత, అంతా క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత, అంతా ఫైన్ అనుకున్న తర్వాతే ఫ్లయింగ్కి వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇస్తారు. సో ఈ చెక్స్ జరిగిన తర్వాత కూడా ఎలాంటి సాంకేతిక సమస్యలు తలెత్తచ్చు అంటారు?
మేడం, సాంకేతిక సమస్యలు కావచ్చు, వెదర్ ఇష్యూస్ ఉండొచ్చు. Because ఇతను ఆల్రెడీ ఒక అటెంప్ట్ చేశాడు ల్యాండ్ చేయడానికి, కానీ అతనికి రన్వే సరిగ్గా కనపడనందుకు ఆయన ఒకసారి గో అరౌండ్ అయ్యాడంట. మళ్ళీ నెక్స్ట్ ల్యాండింగ్కి వచ్చాడు. ఆ టైంలో మరి ఆ అబ్బాయికి ఆర్ అమ్మాయికి నాకు తెలియదు, పైలట్ ఆన్ బోర్డ్ కూడా ఎవరున్నారో తెలీదు. మరి వాళ్ళకి ఏదైనా సరిగ్గా కనిపించలేకుండి ఉండి అలాగా వాళ్ళు ఏమైనా తొందరగా ల్యాండ్ అయిపోయినారు అంటే రన్వే బిగిన్ కాకముందే ల్యాండ్ అయిపోయినారు అనమాట. సో అది, and then this is a Lear jet కాబట్టి దీని స్పీడ్ కూడా బాగా ఉంటుంది. సో ఆ ఇంపాక్ట్ వల్ల నేను అనుకోవడం ఇది ఏమో
ఓకే, సో లో విజిబిలిటీ అనేది చాలా చాలా సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం లో విజిబిలిటీ అన్నది. సో దీన్ని అంటే దీన్ని లైక్ క్రాస్ చేసి క్రాష్ ల్యాండ్ కాకుండా సేఫ్గా ల్యాండ్ చేయడం అనేది చాలా సమయాల్లో పాసిబిలిటీస్ ఉన్నాయి. కానీ ఇక్కడ ఏమై ఉండొచ్చు అని అనుకుంటున్నారు?
ఇది difficult for us to difficult to assess అమ్మా ఇక్కడ, because మేము మీలాగే దూరం హైదరాబాద్ లో ఉన్నాము. So we're not aware of to what is happening there. So we will know only with in due course of time today as to what happened. This is a preliminary information. మాకు ఎంత తెలుసో మేము చెప్పగలుగుతున్నాం.
రైట్, అంటే ఈ మధ్య ఎక్కువగా చార్టర్డ్ ఫ్లైట్స్ వినియోగిస్తూ ఉన్నారు, సో that ఫాస్ట్గా డెస్టినేషన్కి రీచ్ అవ్వచ్చు అని. మరి ముఖ్యంగా నేతలు, కీలక నేతలు ఎవరైతే ఉన్నారో నిజంగా టైం అనేది వాళ్ళకి చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ ఇలాంటి ఎలక్షన్స్ టైంలో కూడా చాలా ఇంపార్టెంట్. ఇలా ఎన్నికల కోసం ప్రచారం కావచ్చు, ఇలా సెలబ్రిటీలు ఇలా వాడుతూ ఉంటారు. సో ఇలాంటి వాళ్ళకి అంటే స్పెసిఫిక్గా చార్టర్డ్ ఫ్లైట్స్ లేదా హెలికాప్టర్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఏమన్నా స్పెసిఫిక్ హెలికాప్టర్స్ లైక్ ఇప్పుడు మనం చెప్తున్నట్లుగా డబుల్ ఇంజిన్ చార్టర్డ్ ఫ్లైట్స్ కానీ ఇవే వినియోగిస్తూ ఉంటారు కదా, అవి ఏమన్నా స్పెసిఫికల్లీ లైక్ ఒక స్పెషల్ టెక్నాలజీ ఏమన్నా కలిగి ఉంటాయండి?
అలా కాదండి, ట్విన్ ఇంజిన్ అంటాం మేము. Whether it is a plane or a helicopter, రెండిటికి ఆల్ వివిఐపీస్ అంతా ట్విన్ ఇంజిన్ వాడతారు ఫర్ అ సేఫ్టీ రీజన్. ఒక ఇంజిన్ ఫెయిల్ అయినా ఇంకో engine can take you to the nearest airport or even to the destination అనమాట. సో దానివల్ల అందరికీ వివిఐపీస్ అంతా it is recommended to use only, even the protocol says they should use only the twin engine, whether it is a plane or a helicopter. But see, again, there are so many other things that is possible కదా. So it need not be only an engine failure. It could have been any other reason. So we can't comment unless we know in the due course of the day as to what has happened.